వైరా నియోజకవర్గంలోని కొనిజర్ల, ఏన్కూరు మండలాల్లో శ్రీరాముడి విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవాలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా పలు రామాలయాల్లో భక్తులు ప్రత్యేక పూజలు చేశారు. జై శ్రీరామ్ అంటూ భక్తులు నినాదాలు చేయడంతో ఆలయాల్లో సందడి కనిపించింది. అయోధ్యలో రాముడి విగ్రహ ప్రతిష్ఠ సందర్భంగా ఆయా ఆలయాల్లో భక్తులు ప్రత్యక్ష ప్రసారాలు వీక్షించేలా నిర్వాహకులు ఏర్పాటు చేశారు. అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాలు అందించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ నిర్వాహకులు, అర్చకులు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
జై శ్రీరామ్.
జై జై రామ జానకి రామ, జై జై రామ పట్టామ రామ, జై జై రామ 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 శ్రీరామ రామ రామ జై జై రామ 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 శ్రీరామ రామ రామ జై జై రామ రామ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.